అక్రమ మద్యం దుకాణాలకు అడ్డాగా మారిన ఆళ్లగడ్డ, మందుబాబుల ఆగడాలతో బెంబేలెత్తిపోతున్న పట్టణ ప్రజలు. పగలు రాత్రి తేడా లేకుండా మద్యం విక్రయాలు. బెల్ట్ మద్యం షాపుపై దాడి చేసిన పోలీసులు, పోలీసులపై కన్నెర చేసిన అధికార పార్టీ నాయకుడు, అరెస్టు చేస్తారా అంటూ అధికారిపై గాండ్రింపులు. జిల్లా అధికారి దృష్టికి తీసుకుని వెళ్లిన అధికారి. ఆళ్లగడ్డ పట్టణంలో ప్రజలు భయం గుప్పిట్లో బతుకుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. బెల్ట్ షాపు నిర్వహిస్తే బెల్ట్ తీస్తా, మద్యం సరఫరా చేసిన దుకాణానికి మొదటిసారి 5 లక్షలు జరిమానా, మరోసారి పట్టుబడితే దుకాణం లైసెన్స్ రద్దు. నియోజక ఎమ్మెల్యేలకు రాష్ట్ర సీఎం చంద్రబాబు చేసిన హెచ్చరికలు ఇవి.
ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. బెల్ట్ షాప్ వస్తే మాత్రం బెల్ట్ తీస్తాం. చాలా కఠినంగా ఈ ప్రభుత్వం ఉంటుంది, ఎవరిని వదిలిపెట్టమని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నాను. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. బెల్ట్ షాప్ వస్తే మాత్రం బెల్ట్ తీస్తాం. చాలా కఠినంగా ఈ ప్రభుత్వం ఉంటుంది, ఎవరిని వదిలిపెట్టమని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నాను. ఫస్ట్ టైం 10 లక్షలు ఇస్తున్నాం. రెండోసారి ఇంకా ఏమాత్రం నిర్మోహమాటంగా ఆ షాపుని క్యాన్సిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడుండే ఎమ్మెల్యేలందరినీ కోరుతున్నాను, ఎన్డీఏ ఎమ్మెల్యేస్ అందరినీ, మనందరం కలిసి మన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు లేకుండా మన వాళ్ళు ఎవరిని తప్పు చేసేవాడిని ఎక్కడ సహకరించకుండా మన తన విభేదాలు లేకుండా ప్రక్షాళన చేసే బాధ్యత మీరు తీసుకోండి. తద్వారా మీకు మంచి పేరు వస్తుంది, ఎన్డీఏకి మంచి పేరు వస్తుంది. అది చేయాల్సిందిగా ఎమ్మెల్యేస్ అందరినీ కోరుతున్నా.
ప్రతి ప్రజాప్రతినిధి మద్యం దుకాణాల విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పిన ఆ మాటలు మాకు వర్తించవు అనే విధంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలు వ్యవహరించటం దుమారం రేపుతుంది. ఆళ్లగడ్డ పట్టణంలో బెల్ట్ షాపులు బహిరంగంగా నిర్వహిస్తున్న విషయాన్ని స్థానిక ప్రజలు పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. జిల్లా ఎస్పీ దృష్టికి వెళ్లటంతో ఆగ మేఘాల మీద స్థానిక పోలీసులు బెల్ట్ షాపుపై దాడి చేసి నిర్వాహకులను నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. దీంతో స్థానిక అధికార పార్టీకి చెందిన నేత ఒకరు నేను కన్నెర చేస్తే ఏం జరుగుతుందో తెలియదా అంటూ పోలీస్ అధికారిని బెదిరింపులకు గురి చేయటం పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. ఆ పోలీస్ అధికారి తమకు జరిగిన అవమానాన్ని జిల్లా అధికారి దృష్టికి తీసుకుని వెళ్లినట్లు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో జిల్లా పోలీసులు బెల్ట్ షాపుల నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టి కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో అధికార పార్టీకి చెందిన నాయకుడు బెల్ట్ షాపులను విచ్చలవిడిగా ఏర్పాటు చేయటంతో పట్టణ ప్రజలు పోలీసుల దృష్టికి తీసుకుని వెళ్తున్నారు.
బెల్ట్ షాపులు పగలు రాత్రి తేడా లేకుండా నిర్వహిస్తుండటంతో పట్టణ ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఏ సమయానికి ఏ సంఘటన జరుగుతుందోనని ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. రాత్రి వేళల్లో ప్రజలు ఇంటి నుండి అడుగు బయటపెట్టి రావటానికి జంకుతున్నారు. అధికార పార్టీ నేత తీరుపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సీఎం చంద్రబాబు బెల్ట్ షాపులను నిర్వహించే నేతపై దృష్టి పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
విలేకరులు ఉన్నారేమో, విలేకరులేమో.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.